హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
Hi friends, welcome back to our channel.
బాగున్
Please subscribe. ఇప్పుడైతే మా తోటను మీకైతే చూపించబోతున్నాం. ఇక్కడ
ఫస్ట్ వ్లాగ్ అయితే అయిపోయింది, ఇదైతే సెకండ్ వ్లాగ్.
ఇప్పుడు మా తోటను చూద్దాం రండి. ఇది మొత్తం
Let's come on. ఇదైతే నిమ్మ చెట్టు, ఇది నిమ్మకాయ చెట్టు, అన్ని నిమ్మకాయ చెట్లే.
మాది నిమ్మకాయ చెట్టు,
రండి,
అక్కడ ఒక కొబ్బరికాయ చెట్టు.
ఇక్కడ మామిడికాయ చెట్టు కూడా ఉంది దాని పక్కనంగా. ఇప్పుడు రండి, అన్ని నిమ్మకాయ చెట్లే. ఇంకా కొంచెం
సో ఇక్కడ మొత్తం అయితే ఇప్పుడే వర్షం పడ్డది,
సాయంత్రం పూట కదా వర్షం పడుతుంది. అంతా
మస్తు వర్షం పడ్డది. ఇది మొత్తం మాదే ఫ్రెండ్స్,
గడ్డి చూడ గడ్డి చూడండి ఎట్లా ఉందో, అంతా నీళ్ళు నీళ్ళు. ఆకులు కూడా అంతా నీళ్ళు నీళ్ళు ఉన్నాయి. అది అంతా చూడండి ఎంత నీళ్ళు నీళ్ళు ఉందో. ఇంకా చూడండి, ఇదైతే కొంచెం ఎండిపోయింది అంతా.
మొత్తం. ఇప్పుడైతే
ఇదైతే బర్ర చాలా పెద్ద పెరిగింది, అన్నిటికంటే ఇదే పెద్ద పెరిగింది యాక్చువల్గా. తర్వాత దాని పక్కన కూడా ఉన్నాయి.
ఇక్కడ మేమైతే డ్రమ్స్ అయితే పెట్టుకుంటాం.
ఇక్కడైతే మన్ మందు ఇవంతా మందు కొడతారు కదా చెట్లకి, అదంతా అది. నెక్స్ట్ ఇంకా దూరం వెళ్తా అంతా
అక్కడైతే వాటర్ వస్తాయి. వాటర్ పైప్ చూడండి, ఇక్కడ చిన్న చిన్న చెట్లు ఉన్నాయి చూడండి.
ఇక్కడ చూడండి చెట్లు ఎంత క్యూట్ ఉన్నాయో చూడండి.
ఇవి ఇట్లా లాగితే పోతాయి ఫ్రెండ్స్.
చూడండి ఇక్కడ నిమ్మకాయలు ఎంత ఫ్రెష్గా వండినాయో చూడండి మీరు, చాలా బాగా వండినాయి కదా. తర్వాత ఇంకా ఇంకా చూపిస్తాం మేము. అక్కడ చూడండి అంత ఎండిపోయిన చెట్టు ఉంది, చెట్టు ముక్కు ఇరిగిపోయింది, కొమ్ము.
వర్షం కారణం వల్ల
ఇంకా అక్కడ పెద్ద యాప చెట్టు ఉంది. ఇంకా ఇది కొబ్బరి బొండం చెట్టు, కళ్ళు వస్తాయి కదా.
ఇదైతే వాటర్ పైప్, ఇదైతే వాటర్ పైప్. అక్కడ మధ్యలో ఉంది కదా, అదే ఒక చిన్న చెట్టు, లెమన్ చెట్టు, నిమ్మకాయ చెట్టు. అక్కడ ఒక పైప్ ఉంది కదా, అది వాటర్ పైప్ చెట్టు. ఇక్కడ నుండి ఇట్లా సప్లై అవుతున్నాయి ఆ చెట్టు కాడికి. ఆ చెట్టు కాడికి పోయి వాటర్ ఇస్తాయి.
చూడండి అన్ని చూడండి అన్ని చోట్ల నిమ్మకాయలు బాగా పండినాయి.
ఇలానే అన్ని చెట్లకి వాటర్ సప్లై చేస్తాయి. చూడండి చూడండి అక్కడ నుండి మళ్ళీ ఆ చెట్టుకి సప్లై అవుతున్నాయి వాటర్. ఇదైతే ఇక్కడైతే ముంజ ముంజకాయ చెట్టు అయితే ముంజకాయ అయితే ఈడ పడే పడే పడిపోయింది.
ఇంకా చూడండి అంత ముంజకాయ చెట్టు పడిపోయింది.
తాటిపండు.
తాటిపండు చెట్టు అది మొత్తం బాగాలే ఫ్రెండ్స్, అందుకే పడేసిన.
తర్వాత ఇది పెద్ద కళ్ళు చెట్టు ఉంది.
ఇక్కడ ఇది కూడా ముంజకాయ చెట్టే.
కళ్ళు చెట్టు, ముంజకాయ చెట్టు, కొబ్బరి చెట్టు ఏమేమో ఉంటాయి కదా.
ఇక్కడ మొత్తం ముంజకాయ,
ఇంకా అక్కడ ఇక ఆనపకాయ చెట్టు కూడా ఉంటుంది.
ఇది మొత్తం ముంజకాయల చెట్టే. ఇక్కడ ఎన్ని జనం రాలిపోయారు చూడండి ముంజకాయలు.